సాత్విక, నీకు ఈ పట్టికలో అక్షరాలు ఇచ్చాను కదా, ఇందులో వంటకాలు ఉన్నాయి, మనకెంతో ఇష్టమైన తీపి వంటకాల పేర్లు కూడా ఉన్నాయి. వాటికి నువ్వు చూసి అవి ఎక్కడున్నాయో వాటికి సున్నా చుట్టాలి. ఓకేనా?
ఓకే. పాశం.
గట్టిగా చెప్పు.
పాశం. గారె.
Very good.
Badusha.
Badusha.
Laddu.
Wow, laddu.
పులిహోర.
పులిహోర ఇష్టమా మీ అందరికీ?
పులిహోర.
పులిహోర,
బజ్జీలు.
బజ్జీలు,
ఆ సే ఆరిసె.
అరిసే.
అరిసె. వ పాలకోవా.
కింది నుంచి రౌండ్ అప్ చేయాలి. కింది నుంచి వచ్చింది కదా మనకి రివర్స్. పాలకోవా.
పాలకోవా.
ఇంకేముంది?
జిలేబీ.
నీకు ఇందులో ఏది ఇష్టం?
జిలేబీ.
అమ్మో, జిలేబీ ఇష్టమా నీకు? తయారు చేస్తావా మరి నువ్వు? కొంటావా బయట?
కొంచెం.
కొంటావా? Okay, claps.